హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి రూన్స్ క్రిస్టల్స్ తోటి ఈ ఎనర్జీస్ తోటి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. అసలు రీడింగ్ ఏంటి అంటే, మీరు మీ పర్సన్ దూరం అవ్వటానికి కారణమైన వారి గురించి ఈరోజు తెలుసుకుందాం. అసలు వీరు ఎలా మీ పర్సన్ లైఫ్లోకి ఎంటర్ అయ్యారు అండ్ ఏ రీజన్ కారణంగా మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్నారు, అసలు వీరు ఎందుకు వచ్చారు మీ మధ్యకి, అంటే మీ పర్సన్కి మీకు మధ్య వచ్చిన ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో అసలు వారు రావటానికి కారణమైన వాళ్ళు ఎవరున్నారు అండ్ మిమ్మల్ని దూరం చేయటానికి ఎందుకు ఇలా జరిగింది, అసలు వీరు ఎందుకు ఇలా చేశారు, వారు మీ పర్సన్ లైఫ్లో ఉంటారా అండ్ మీ పర్సనే వీళ్ళ కోసం మిమ్మల్ని ఇంకా పర్మనెంట్గా దూరం చేసుకుని వాళ్ళతోటే లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నారో, వారి మాట వినాలనుకుంటున్నారో, అసలు ఏంటి దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, Reasons ఏంటి, మరి ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎండ్ అవడం అయితే జరుగుతుందా లేదా, దీనికి సంబంధించి జనరల్ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను ఇక్కడ యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తాను. ఇక్కడ రూన్స్ ఎనర్జీస్ క్రిస్టల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ బోర్డు అయితే ఉంది. సో మనం ఇక్కడ మీరు ఎవరైతే చూస్తున్నారో అందరి లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది, వచ్చింది కూడా. సో మరి అందరికీ రీడింగ్ వర్తించకపోవచ్చండి. మనం ఇక్కడ క్రిస్టల్స్ అనేవి ఇక్కడ స్ప్రెడ్ అయిన దాన్ని బట్టి నేను రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. దాని క్లారిఫికేషన్గా ఈ టారో ఎనర్జీస్ కూడా కనెక్ట్ చేస్తాను. సో ఏంటంటే ఇక్కడ మీకు ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ మాత్రమే. ఈ రీడింగ్ ఎవరికి కనెక్ట్ అవుతుందో, ఎవరికి రిజనేట్ అవుతుందో వారు మాత్రమే తీసుకోండి. ప్రతి ఒక్కరి రీడింగ్ చూస్తున్నారు కదా, ఈరోజు మీ రీడింగ్ అయ్యి ఉండొచ్చండి, రేపన్న రోజు అవ్వకపోవచ్చు, ఈరోజు అవ్వకపోవచ్చు, రేపన్న రోజు మీది అయ్యి ఉండొచ్చు. సో మీకు ఇక్కడ ఎనర్జీస్ ఈ బోర్డు మీద ఈ రూన్స్ క్రిస్టల్స్ ఎక్కడైతే స్ప్రెడ్ అయ్యో దాన్ని బట్టి నేను రీడింగ్ అయితే ఇస్తాను. అండ్ రీడింగ్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి కంటెంట్స్ వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ప్రాక్టికల్గా చేసుకునే రీడింగ్ కూడా మీకు పరిచయం చేస్తాను. సో మళ్ళీ ఈ సబ్జెక్ట్ మీద అప్పుడప్పుడు అవగాహన తీసుకురావటం, సో దీని ప్రతిదీ మీకు ఒక్కొక్క విషయం షేర్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చే కంటెంట్స్, మీకు ఇష్టమైన కంటెంట్స్ రావడం అయితే జరుగుతుంది. అలానే ఛానల్లో లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయండి. మీరు పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే అక్కడ ఫీజు అనేది వేరేలా ఉంటుంది. ఓకే, అండ్ లైవ్ రీడింగ్స్ అయితే మీరు ఎఫర్ట్ పెట్టే ఫీజు మాత్రమే ఉంటుంది. ఫ్రీగా అయితే రీడింగ్స్ అయితే కనెక్ట్ అవ్వండి, ఎనర్జీస్ అనేవి ఒకటి గమనించగలరు. సో అది లైవ్ రీడింగ్స్ ఉంటాయి అండ్ ఇక్కడ జనరల్ రీడింగ్ కూడా మీకు నచ్చే ఉంటాయి. పర్సనల్ రీడింగ్స్ కావాలంటే అవి వేరే ఛార్జెస్ అయితే ఉంటాయండి. సో అది మరి రీడింగ్లోకి వెళ్ళిపోదామా? ఇవి రూన్స్ ఎనర్జీస్తో ఉన్న క్రిస్టల్స్ అన్నమాట. సో మీ సిచ్యువేషన్స్ ఏదైనా కావచ్చు. మరి ఇక్కడ స్ప్రెడ్ అయిన ఎనర్జీస్ని బట్టి, ఈ క్రిస్టల్స్ ఎక్కడైతే స్ప్రెడ్ అవుతున్నో దాని ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ అయితే ఇస్తాను. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానాలు చూసారా ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయినాయో, ఇలా స్ప్రెడ్ అయిందండి. సో ఏం చెప్తుంది అంటే మేబీ ఇక్కడ 4 ఇయర్స్ నుండి చాలా సఫర్ అవుతున్న వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్, అది ఏప్రిల్ మంత్ మేబీ ఏప్రిల్ సంబంధించి ఇక్కడ మీకు సిచ్యువేషన్ అనేది చూపిస్తుందండి. ఏప్రిల్ ఆ టైంలో చూపిస్తుంది, నవంబర్ ఒకటి చూపిస్తుంది. ఓకే, అసలు నవంబర్లో ఈ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయ్యారండి. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ రావడం కూడా జరిగింది. మీరు కానీ మీ పర్సన్ కానీ రాసుల పరంగా చూసుకుంటే, అంటే ఇక్కడ మేష నుండి మీనం వరకు అందరికీ వర్తిస్తుంది. కానీ ఇక్కడ ఎనర్జీస్ అంటే ఏంటంటే మీనరాశి వచ్చింది, వృషభ రాశి వచ్చింది, కర్కటక రాశి అయితే వచ్చింది. సో మీ రాశి మీ పర్సన్ మనస్తత్వం పరంగా చూస్తే వీళ్ళు ఒక్కసారి స్టిక్ అయితే వాళ్ళు ఇంకా ఎవరిని పట్టించుకోరండి. మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఇష్టపడతారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి అంత ఈజీగా కనెక్ట్ అవ్వరు. కానీ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, దేనికి వచ్చిందంటే ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కాదు, చెప్పుడు మాటలు అయితే ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని కాదనుకుని వేరే రిలేషన్లో వెళ్ళటం, వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవటం అయితే కాదండి. సో ఇక్కడ ఏంటంటే చెప్పుడు మాటలు అయితే మీ పర్సన్ ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యాయి. అంటే ఈ పర్సన్ మీతో ఉన్న, మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ మిమ్మల్ని సరదాగా హ్యాపీగా మీతో లైఫ్ లీడ్ చేయటం, అంటే మీతో తప్ప ఇంకెవరితో ఎక్కువగా మాట్లాడేవాళ్ళు కాదు, మీతోనే సరదాగా ఉండేవారు, మీతోనే స్టిక్ అయి ఉండేవారు. కానీ సడన్గా ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోకపోవటం అండ్ విషెస్ చెప్పకపోవటం, అది మార్నింగ్ అంటే డైలీ విషెస్ చెప్పకపోవటం, బర్త్డే అకేషన్ సంబంధించిన ఏ అకేషన్కైనా విషెస్ చెప్పకపోవడం అనేది స్టార్ట్ అయింది. దేనికి స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయిందంటే ఇక్కడ వాళ్ళ లైఫ్లో ఒక న్యూ పర్సన్ ఎంటర్ అవ్వడం అయితే జరిగిందండి. సో ఎందుకు వీళ్ళు ఒక టెంపుల్కి వెళ్ళటము, ఒక మ్యారేజ్కి వెళ్ళటము, లేదంటే అజం సంబంధించిన కార్యక్రమానికి వెళ్ళటము, ఆ టైంలో వీళ్ళు ఒక ప్లేస్కి అయితే వెళ్ళారండి. అప్పటి నుంచి మీతో సరిగ్గా మాట్లాడకపోవటం, మిమ్మల్ని వదిలించుకోవాలని ప్రయత్నం చేయటం, మిమ్మల్ని బ్లాకులు చేయటం, అసలు సమాధానం కూడా సరిగ్గా ఇవ్వకపోవటం, ఇదంతా చేశారు. ఓకే, రాసులు ఇలాగ వచ్చాయి. అండ్ అది కూడా గురువారం కూడా చూపిస్తుంది, సోమవారం, మంగళవారం, బుధవారం, శనివారం. మరి ఈ వారాల్లో మీతో సరిగ్గా మాట్లాడిన వాళ్ళు సరిగ్గా అదే రోజుల్లో సరిగ్గా మాట్లాడడం మానేశారండి. సిచ్యువేషన్ ఏంటి అంటే మొత్తం టోటల్గా చెప్తుంది. ఇది 4 ఇయర్స్ నుండి ఈ ఫేజ్లోనే ఉన్నారు. మీ పర్సన్ అసలు మంచిగా మాట్లాడేవారు, సరదాగా ఆట పట్టించేవారు. సడన్గా ఎందుకు మాట్లాడడం మానేశారు అంటే వాళ్ళు ఒక కార్యక్రమానికి అయితే వెళ్ళారండి. అది శుభం సంబంధించి ఉంది, అశుభం సంబంధించి ఉంది, అండ్ టెంపుల్కి వెళ్ళింది ఉంది, అండ్ ఒక పెళ్ళికి అయింది, ఒక అశుభం జరిగిన ప్లేస్కి కూడా వెళ్ళారు. అది అయిన వాళ్ళ దగ్గర అయినా ఉండొచ్చు. సో అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి వీళ్ళు మారిపోవటం అయితే జరిగింది. అంటే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది అండి వీళ్ళకి. ఒక రకంగా చెప్పాలంటే మాటలు కూడా సరిగ్గా మాట్లాడేవాళ్ళు కాదు, ఎక్కువ టైం స్పెండ్ చేసేవారు కాదు. సరదా మీరు మాట్లాడినా సరే వాళ్ళకు ఒక విసుగుదల, మీకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనే మాట వరకు రావటం అయితే జరిగిందంట. మరి వీళ్ళు ఏమంటున్నారంటే, వీళ్ళు ప్రజెంట్ ఏంటంటే మీరు మంచి చేసినా వీళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళకి ఏమైనా చెడు చేశారంట అది లేదు. మరి ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎందుకు చేయట్లేదు అంటే చెప్పుడు మాటలు విన్నారు. అంటే మిస్గైడ్ చేశారండి, మీ పర్సన్ని మిస్గైడ్ చేయడం అయితే జరిగింది. మీరంటే పడని వాళ్ళు అయితే కూడా ఉన్నారు. ఓకే, క్రాస్ మీద కూడా వచ్చింది. సో మరి ఈ పర్సన్ మారుతారా? అండ్ ఒక్కసారి మీరు మీ పర్సన్తో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారండి. ఒక్క మాట మీ మాట వినిపించుకుంటే, మీరు చెప్పేది వాళ్ళు అర్థం చేసుకుంటే, సో వాళ్ళు మళ్ళీ మారి మీ లైఫ్లోకి వస్తారంటే ఎస్ వస్తారండి, వస్తారు. అండ్ జర్నీ అనేది కనిపిస్తుంది. సో ఈ జర్నీ ఎప్పుడు మొదలవుతుంది అంటే ఇక్కడ మంత్స్ ప్రకారంగా చూసుకుంటే ఏప్రిల్ ఆ టైంలో 4, మీకు ఇక్కడ 4 మంత్స్లో కూడా రీనన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ అయిపోయి కూడా ఉందండి. థర్డ్ పార్టీ తోటి కొంచెం ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి. మే 1, మే 1, జూలై 1 ఏంటంటే ఇక్కడ ఏప్రిల్, మే, జూలై ఈ టైంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోతుంది. ఈ పర్సన్ మళ్ళీ రీకనెక్ట్ అయ్యే అవకాశం ఉందండి. చెప్పుడు మాటలు అయితే విన్నారు. ఈ ఎనర్జీస్లో చూస్తే చెప్పుడు మాటలు అయితే కనిపిస్తున్నాయి. అంటే వేరే రొమాంటిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏమీ లేదండి. దీని క్లారిఫికేషన్ అయితే తీద్దాం. Universe please blessing to all. చూసి ఎవరైతే ఉన్నారు 4 ఎనర్జీస్కి, ఈ ఎనర్జీస్కి ఏం చెప్తుంది చెప్దాం. 4 5 + 9. Please blessing to all. చూసే ఎవరైతే ఉన్నారు ఎనర్జీస్ క్లారిఫికేషన్ 8. ఇదిగోండి చెప్పానా, రొమాంటిక్ థర్డ్ పార్టీ ఏమీ కాదు, ఒక లేడీ ఫిగర్ అన్నవాళ్ళు. వీళ్ళు ఏంటంటే చాలా తెలివైన వాళ్ళండి. మీ పర్సన్ని మిస్గైడ్ చేసిన వాళ్ళు వీళ్ళే. వీళ్ళు ఏంటంటే ఆగస్టు ఆ టైంలో మీ person లైఫ్లోకి ఎంటర్ అవ్వడం అయితే జరిగిందండి. వాళ్ళు మీ పర్సన్ ప్రతి విషయం మీ గురించి చెప్పడం, వాళ్ళ దగ్గర రివీల్ అవ్వటం, వాళ్ళేమో వేరే రకంగా మిస్గైడ్ చేయడం అయితే జరిగిందంట. సో ఏంటంటే మీతోటి అప్పటి వరకు మాట్లాడిన వాళ్ళు 8 రోజుల తర్వాత వాళ్ళు మారిపోయారు. మీ పనులకు పేరు పెట్టడం అండ్ మిమ్మల్ని పట్టించుకోకపోవటం, మీకు సంబంధించిన పనులు ఏమీ పట్టించుకోకపోవటం, అసలు మీరు ఏది చెప్పినా సరే చెవికి ఎక్కించుకోకపోవటం, వాళ్ళు ట్రావెల్ చేసినా ఎక్కడికి వెళ్ళినా సరే మీతో ఏం చెప్పేవారు కాదండి. ఆ మాటకి మీకు బాధ అనిపించేది. ఇప్పుడు ఒక మాట చెప్తే పోయేదేముంది, ఒక మాట కూడా చెప్పకుండా ఎందుకు ఇలా చేశారు అన్న ఫీలింగ్ కూడా మీకు తీసుకొచ్చేలా చేశారు ఆ టైంలోని. మరి నెక్స్ట్ ఏ ఎనర్జీ చూపిస్తుంది అంటే ఇక్కడ రాసుల పరంగా అయితే చూద్దాం. రాసులు వచ్చేసి మీనరాశి, వృషభ రాశి, కర్కటక రాశి. అంటే మీ రాసులు లేవు కదా, అది మీకు సంబంధం లేదు కదా అంటే లేదండి, క్లారిఫికేషన్ అయితే చూద్దాం. మీ రాశి ఇప్పుడు ఈ రాశులు ఏ రకంగా తీసుకుంటారంటే మీ రాశి కానీ మీ పర్సన్ రాశి కానీ కూడా తీసుకోవచ్చు, లేదా రాశులు లేని వాళ్ళు కూడా ఈ క్లారిఫికేషన్ ఎనర్జీస్లో మీకు క్లారిటీ అయితే వస్తుందండి. Universe please blessing to వాళ్ళు చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి రాశుల పరంగా మీనరాశి, వృషభ రాశి, కర్కటక రాశి సేమ్ దీనికి సంబంధించి ఎనర్జీస్ ఏం చెప్తున్నారంటే ఇది మీనరాశి డెత్ క్లారిఫికేషన్ అండ్ వృషభ రాశి అండ్ కర్కాటక రాశి. ఇక్కడ పెంటికల్స్ ఎక్కువ వచ్చాయంటే ఇక్కడ మనీకి ఇంపార్టెన్స్ ఇచ్చారండి. చెప్పాను కదా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఇది ఇన్వాల్వ్ అయితే అవ్వలేదు. జస్ట్ ఏంటంటే పెంటికల్స్ ఎనర్జీ వచ్చిందంటే ఇప్పుడు మీ పరంగా వాళ్ళు మీ పరంగా సాటిస్ఫాక్షన్ అయితే లేరండి. మీ దగ్గర ఎమోషన్ ఉంది, వాల్యూస్ ఉన్నాయి అండ్ మనుషులకి రెస్పెక్ట్ ఇచ్చే మనస్తత్వం ఉంది, మంచితనం ఉంది అండ్ మీరు అందరి చేత మాట అనిపించుకునే పరిస్థితులు మీరున్నారు. కానీ మోసం చేసిన సిచ్యువేషన్స్ ఏమీ లేవు. కానీ మీ పర్సన్ మీరు ఎలాంటి వాళ్ళో తెలుసు. కానీ ఇక్కడ మీ విషయంలో వీళ్ళు చూసింది ఏంటి అంటే మంచి చెడ్డలో మీకు సరైన జాబ్ లేదు, మీకు ప్రాపర్టీస్ లేవు, స్టేటస్ లేదు అండ్ వాళ్ళు రేపన్న రోజు మీరు ఎలా చూసుకుంటారు, ఎలా పట్టించుకుంటారు, తను ఎక్స్పెక్ట్ చేసే లైఫ్ మీరు ఇవ్వలేరు అన్న ఇదితోటి వాళ్ళు ఈ రకంగా ఆలోచించారంటండి. అంటే వీళ్ళకి మీరంటే ఇష్టమే, ఇప్పటికీ మర్చిపోలేదు, కనెక్ట్ అయ్యే ఉన్నారు. కానీ ఇక్కడ డబ్బుకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. మనీ మైండెడ్ పర్సన్ అండి మీ పర్సన్ వచ్చేసి money minded person. Sorry, money minded person ఏంటంటే కొంచెం కమర్షియల్ మైండ్ సెట్. మీరు ఇప్పుడు సపోజ్ మీరు మెయింటెనెన్స్ని బట్టి కూడా వీళ్ళు కొంచెం అందానికి ఇంపార్టెన్స్ ఇస్తారంట, బ్రాండెడ్కి ఇంపార్టెన్స్ ఇస్తారంట. మీరు ఏంటంటే ఎందుకు ఖర్చులు పెట్టడం, సో మీరు ఒబ్బిడితనం ఎక్కువ, వీళ్ళకేమో ప్రతిదీ కళ్ళకి ఇంపుగా కనిపించాలి, బ్రాండెడ్గా కనిపించాలి, రిచ్ లుక్ కనిపించాలి, అందరితోటి డిఫరెంట్గా ఉండాలని అయితే అనుకుంటారు. కానీ మీరు ఇలా కాదండి, మీకు మీలా ఉన్నారు కాబట్టి వీరికి నచ్చలేదు. మీరు మీ హెల్త్ బాగోపోయినా వీళ్ళు విష్ చేసి అడిగింది లేదు, అండ్ మీకు ఒక మంచి సందర్భం వచ్చినా విష్ చేసింది లేదు. సో వీళ్ళు ఏంటంటే ఒక టైప్ ఆఫ్ మెంటాలిటీకి వెళ్ళిపోయారు. మీ విలువ ఎక్కడ తగ్గిందంటే ఇక్కడ మనీ పరంగా, జాబ్ పరంగా, కెరీర్ పరంగా డౌన్లో ఉన్నారు కాబట్టి మీకు వాల్యూ ఇవ్వలేదు. సో మిమ్మల్ని ఏడిపించడానికి కారణం ఇక్కడ చూసారా, వృషభ రాశి సంబంధించింది ఒక పెంటికల్స్ ఎనర్జీ అనమాట. వీళ్ళు స్టిక్ అయిపోయారు, కానీ ఒక డబ్బు విషయంలో మీరు ఇప్పుడు మంచి పొజిషన్లో ఉంటే వాళ్ళే వచ్చి మాట్లాడతారండి. సో ఇది మరి నెక్స్ట్ ఈ ఎస్కి ఇక్కడ ఎస్, ఈ ఎస్ వచ్చింది. వీళ్ళు మీ లైఫ్లోకి వస్తారా అంటే అది ఎప్పుడు వస్తారు, ఎందుకు వస్తారు? ఓకే, 2 ఎస్లో అయితే వచ్చాయి. వస్తారా అంటే మీ లైఫ్లో మళ్ళీ తిరిగి వస్తారంటే ఈ person. Universe please blessing to వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ పర్సన్ వీళ్ళ లైఫ్లోకి తిరిగి రావడానికి Reasons ఏంటి? Universe please blessing to వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఒక ఎస్కి, ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూడండి, స్పైయింగ్ ఎనర్జీ అయితే ఉంది. ఎవరి మాటలైతే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారో వాళ్ళ విషయంలో ప్రతిదీ తెలుసుకుంటున్నారంటండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ మాట తీరు ఏంటంటే ఒకరోజు విన్నారు, నెలలు విన్నారు, కనీసం ఇప్పుడు 4 సంవత్సరాల వరకు వింటానే ఉన్నారు. కానీ 5వ సంవత్సరం వచ్చేటప్పటికి మీ పర్సన్ మారిపోయారు, మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. మీరు అనుకుంటారు కదా మీ కన్నీరు కారణమైన వాళ్ళకి కర్మ అన్నది హిట్ అవుతుందని. సో అది 10 డేస్లో జరగబోతుందండి. ఈ పర్సన్లో చేంజ్ రావడానికి కారణం కూడా మీరే. ఇప్పుడు 13 నెలల నుంచి కానీ మీరు చాలా సఫర్ అవుతున్నారు. ఈ పర్సన్ ఒక మాట చెప్తే మీ మాట ఒక మాట వినిపించుకుంటే ఇక్కడ ఎప్పుడు వాళ్ళ గురించి ఎదురు చూసేది లేదు. అండ్ వాళ్ళు ఎలా ఉన్నా మీరు హ్యాపీగా ఉంటారని చెప్పి ఒక మాటతో సమాధానం చెప్పాలని అయితే అనుకున్నారు. అది ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ పర్సన్ ఎమోషనల్గా మీకు కనెక్ట్ అవ్వబోతున్నారు. 13 రోజుల్లో ఒక మిరాకిల్ జరగబోతుంది. అండ్ 13 రోజుల్లో ఈ పర్సన్ మళ్ళీ మీతో మాట్లాడబోతున్నారండి. అండ్ 3 నెలల్లో మీకు కమిట్మెంట్ ఇవ్వడం కూడా సిద్ధంగా ఉన్నారు. ఎస్ అయితే వచ్చింది. ఇప్పుడు కాదనుకున్న వాళ్ళే వెళ్ళిన వాళ్ళు మళ్ళీ కావాలని అయితే వస్తున్నారంట. సో ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చింది. రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే లేదు, చెప్పుడు మాటలు మాత్రమే విన్నారు. అది కూడా ఒక లేడీ ఫిగర్ అన్నది కనిపిస్తున్నారు. 4 ఇయర్స్ నుండి కానీ చాలా సఫర్ అవుతున్న వాళ్ళు, ఏప్రిల్ మంత్ కానీ 4 ఇయర్స్ నుండి కానీ కొంతమందికి అయితే ఇప్పుడు రీనన్ జరిగేది కూడా మే జూలై కనిపిస్తుంది. మే జూలై, ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, March, April, yes April, May, July ఈ టైంలో మీకు రీనన్ అనేది కనిపిస్తుందండి. ఈ పర్సన్ ఏంటంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏమీ లేదు, మీరు నమ్మినా నమ్మకపోయినా. ఇక్కడ ఎనర్జీస్ ఈరోజు మరి ఎవరికైతే కనెక్ట్ అయినాయో వారు మాత్రమే తీసుకోండి.
నెక్స్ట్ ఈ సోల్ మెసేజెస్ పరంగా ఏం చెప్తున్నారంటే క్లారిఫికేషన్, ఇదో క్లారిఫికేషన్ అండి. వీరు ఏ విధంగా కనెక్ట్ అయ్యారు, మహాదేవ బ్లెస్సింగ్స్ తోటి మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీరు పర్సన్ ఇదిగోండి హోల్నెస్ బ్యాలెన్స్ చేస్తున్నారు. ప్రజెంట్ వీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏమీ లేదని చెప్పాను కదా, మిమ్మల్ని బ్లేమ్ చేసి వెళ్ళారండి ఈ రోజు అన్న వాళ్ళు. ఇప్పుడు మీ పర్సన్ చీకొట్టించుకుంటున్నారు, తిట్టించుకుంటున్నారు, అందరి చేత మాట అనిపించుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ పరంగా అక్కడ కర్మ, ఇప్పుడు ప్రజెంట్ కర్మ ఫేజ్ అనేది స్టార్ట్ అయ్యిందనమాట. సో మంచి వాళ్ళు అన్న వాళ్ళు ఈరోజు చెడ్డ వాళ్ళుగా క్రియేట్ చేస్తున్నారండి మీ పర్సన్ని. నమ్ముకుని ఉన్నారు, నట్టేట ముంచారు. ఇప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ ఎమోషన్స్ అన్నీ మీకు కనెక్ట్ అయ్యాయి. ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఆ బాధ ఏంటి ఇప్పుడు తీసుకున్నారు. అండ్ మీ ప్లేస్లో ఉండి ఆలోచిస్తే మీరు కరెక్ట్గానే ఉన్నారు, కానీ వీళ్ళు మీ విషయంలో చాలా తప్పులు చేశారని ఇప్పుడు మాట అనిపించుకోవడంలో తప్పు లేదు. సో బాధపడుతున్నారు. ఇక్కడ ఈ ఎనర్జీస్లో, ఈ సోల్ ఎనర్జీస్లో చూస్తుంటే 27వ తారీఖు, 29వ తారీఖు కనిపిస్తుందండి. వీళ్ళు మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించడము, వాళ్ళే వచ్చి మాట్లాడడము జరుగుతుంది. ఇక్కడి నుంచి మొదలుకొని 11 రోజుల్లో ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్ కాల్ ఆర్ మెసేజ్ రావటం, అండ్ అది మీ పర్సన్ నుండే కాదండి, మీ పర్సన్ సంబంధించిన విషయాలు మీరు తెలుసుకోబోతున్నారంట. సో ఇది ఇప్పుడు నిజమైన పర్సన్ ఎవరు తెలుసుకున్నారు, తనకి ఎవరేంటి మీరేనండి, ఇంకేం కాదు. ఇక్కడ ఈ ఎనర్జీస్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అయింది. చెప్పుడు మాటలు అవతల వాళ్ళకి అవసరం కావచ్చు, అవతల వాళ్ళు మాటలు చెప్తున్నారంటే కొన్ని వినే ఉంటాయి, పట్టించుకొని ఉంటాయి. ప్రతిదీ వినడం వల్ల ఇప్పుడు సఫర్ అవుతుంది ఎవరు? మీ పర్సనే. ఇప్పుడు మాట విన్న ఎవరైతే మాటలు చెప్పారో, మీ పర్సన్ ఎవరి మాటలు అయితే విన్నారో వాళ్ళే చీకొడుతున్నారు, వాళ్ళే నిందలేస్తున్నారు, లేనిపోని కల్పించి ఒక క్యారెక్టర్ లేని పర్సన్ లాగా క్రియేట్ చేశారు. మీ పర్సన్ ఇప్పుడు ఏమంటున్నారంటే, మీరు ఎప్పుడూ అలా అనలేదు, మీ విషయంలో అన్ని తప్పులు చేశారు, కానీ ఇప్పుడు మీరు ఇలాంటి వాళ్ళని చెప్పి, సో మీరు కాదు మీ పర్సన్ ఇలాంటి వాళ్ళని చెప్పి మీ దగ్గర ఎవరైనా అంటే అది మీరు ఒప్పుకోరంట. మీ పర్సన్ అలాంటి వాళ్ళు మీకు తెలుసు, వాళ్ళకి రివర్స్ అవుతారు, మీ పర్సన్ వైపే సపోర్ట్గా మాట్లాడతారు. మీరు తప్ప వాళ్ళని ఎవ్వరూ ఆదరించే వాళ్ళు లేరు, అభిమానించే వాళ్ళు లేరు, ప్రేమించే వాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు. సో ఇదేంటంటే మీరు ఇప్పుడు మారిపోయారేమో, మారకుండా ఉండి తన బాధని తన్ని అర్థం చేసుకుంటే తనకన్నంత లక్కీ ఎవరు ఉండరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఫైనల్గా ఒక వర్డ్లో చెప్పాలంటే మీ పర్సన్ ఇదిగోండి ఏమీ లేదు, వాళ్ళ లైఫ్లో కోల్పోయింది ఎక్కువ ఉన్నది. ఇప్పుడు చూడండి, మీ పర్సన్ డౌన్ఫాల్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు, ఒంటరి వారు అయిపోతున్నారు ఫీలింగ్ అయితే ఉంది. కానీ ఒక హోప్ అయితే మీ పరంగా ఉన్నారు. సో మిమ్మల్ని వెతుక్కుంటూ ఈ పర్సన్ త్వరలో రాబోతున్నారు. త్వరలోనే కాదండి, రోజులు అన్నది కనిపిస్తుంది. కొంతమందికి 3 మంత్స్ అంతే, 3 మంత్స్ గ్యాప్. సో ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much, thank you to all. Bye అండి.